తెలంగాణలో గ్రూప్-2 పరీక్షలు మరి కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలోని 783 గ్రూప్-2 సర్వీస్ పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించేందుకు టీజీపీఎస్సీ విస్తృత ఏర్పాట్లు చేసింది. ఓఎంఆర్ పద్ధతిలో పరీక్షల నిర్వహణకు రాష్ట్ర వ్యాప్తంగా 1368 కేంద్రాలను సిద్ధం చేశారు. ఈ పోస్టుల భర్తీకి 29 డిసెంబర్ 2022న టీజీపీఎస్సీ ప్రకటన విడుదల చేయగా 5,51,943 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఒక్కో పేపర్కు 150 మార్కులు చొప్పున 4 పేపర్లకు మొత్తం 600 మార్కులకు పరీక్షలు నిర్వహించనున్నారు. ప్రభుత్వం అర్హులైన ప్రతి విద్యార్థికి ఉద్యోగం వచ్చేలా నియామకాలు చేయాలని వరంగల్ జిల్లా అభ్యర్థులు కోరుతున్నారు.
గత ప్రభుత్వం 2022లో మేము ఎగ్జామ్ అప్లై చేసాము. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఎట్లాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేదు. కాబట్టి ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా సక్రమంగా నడిపిస్తారు. అలాగే గ్రూప్ 1 2 టైమ్స్ రాసాము. 2 టైమ్స్ టీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసింది. టీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రూప్ 1 నిర్ణయించింది.
అంటే సుమారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రాసే అవకాశం ఉంది వాళ్ళు?
5 lakhs రాసే అవకాశం ఉంది.
5 lakhs members. అంటే రాసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలంటే రావు కదా, అంటే క్వాలిఫై అయిన వాళ్ళకి
రాసిన వాళ్ళకి అందరికీ ఉద్యోగం రావాలంటే రాదు. ఉన్నాయే 400 చిల్లర ఉన్నాయి. కాబట్టి ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి, కండక్ట్ చేసిన వాళ్ళకి మరియు అలాగే ఈ ఎగ్జామ్
రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జామ్ క్వాలిఫై అయిన వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకు జాబ్ ఇవ్వాలని కోరుతున్నాను.
ఓకే, అంటే పేపర్ ఎట్లా వచ్చే అవకాశం ఉంది గతంలో పేపర్తో పోలిస్తే?
గతంలో పేపర్ కొద్దిగా టఫ్గానే ఉండేది. ఈసారి పేపర్ కూడా టఫ్గానే వస్తుందని అనుకుంటున్నాను.
ఎట్లా ప్రిపరేషన్ ఎట్లా జరిగింది?
ప్రిపరేషన్ బాగానే జరిగింది.
ఓకే, అంటే అలౌడ్ ఏ టైం వరకు అలౌడ్ చేస్తున్నారు? అది 1 minute late అయినా?
1 minute late అయినా గేట్ క్లోజ్ చేస్తారు, లోపల రానియట్లేదు.
ఓకే, అంటే ఇంకేమైనా చెప్పదలుచుకుంటారు? ఓకే, ఆల్ the best అండి.
మీరు అడిగితే మనం చెప్పాలి. Thank you అండి. నా పేరు రవిశంకర్, జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల్, పల్లగుట్ట గ్రామం. మేము గత ప్రభుత్వంలోని 2022లో అప్లై చేశాము. ఆ ప్రభుత్వం మాకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేదు. కావున ఆ ప్రభుత్వం మాకు ఎలాంటి సాయం చేయలేదు, ఎలాంటి వర్షన్ ఇవ్వలేదు. కాబట్టి ఆ ప్రభుత్వం 2 టైమ్స్ మా గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేసింది, 2 టైమ్స్ రద్దు చేసింది. కాబట్టి ఆ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చాలా బాగుంది. కావున ఈ గత గ్రూప్-2 ఎగ్జాము పేపర్ టఫ్గా వచ్చింది. ఈసారి కూడా టఫ్గా వస్తుందని అనుకుంటున్నాం. ఈ ఎగ్జామ్ లోపలికి 8 to 9:30 లోపు వన్ మినిట్ లేట్ అయినా కానీ రానియట్లేదు. కావున ఈ ఎగ్జామ్ అందరు పాస్ అయిన వారికి నిజాయితీగా జాబ్స్ ఇవ్వాలని కోరుతున్నాను.
నా పేరు హేమలత. నేను పాకాల్ కొత్తగూడ ఓటాయి గ్రామం నుండి వచ్చాను. నేను డిగ్రీ పూర్తి చేశాను. నేను లాస్ట్ టైం 2015లో రాయలేదు. ఇదే నాకు గ్రూప్ 2 ఫస్ట్ అటెంప్ట్. పోయినసారి ప్రీవియస్ పేపర్లు పరిశీలించగా అప్పుడు పేపర్ తెలంగాణ కొత్త స్టేట్ అప్పుడే ఫామ్ అయినందువల్ల మూమెంట్ వేరే ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏంది అలో లేవు.
లేదు. అంటే ఉద్యోగాలు అందరికీ రాసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండదు కదా?
అందరికీ ఇది గవర్నమెంట్ కాబట్టి లిమిటెడ్ పోస్ట్ ఉంటుంది. సో బాగా టఫ్ ప్రిపేర్ అయ్యి ఎక్కువ ప్రిపేర్ అయిన వాళ్ళకే, మెరిట్ వచ్చిన వాళ్ళకే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది.
Okay
so notifications చాలా చాలా లాంగ్ గ్యాప్ కాకుండా తొందర తొందరగా జాబ్ క్యాలెండర్ ప్రకారం వేస్తే ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా అవకాశాలు దొరుకుతాయి.
okay okay 4SidesTV తరఫున మీకు all the best.
Thank you sir.
ఈరోజు గవర్నమెంట్ ప్రతిపాదించినటువంటి ఈ గ్రూప్-2 ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ 15, 16 తారీఖు 2 రోజుల సందర్భంగా గవర్నమెంట్ గ్రూప్-2 ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి సందర్భంగా మా గౌరవ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు మాకు ఆదేశించిన దాని ప్రకారం హెల్ప్ డెస్క్ అలాట్ చేయడం జరిగింది. మేము కూడా వచ్చేపోయి ఇప్పుడు మన ఉద్యోగస్తులకే కానీ విద్యార్థులకే కానీ వారందరికీ మేము ఎక్కడెక్కడైతే సెంటర్లు పడినాయో వాళ్లకు మార్గదర్శకాలను చూపించడం కోసం ఎవరికైనా అడ్రస్ తెలియని ఎడల వారికి కూడా మేము తెలియపరిచి వారికి సహకరించే విధంగా మమ్మల్ని ఇక్కడ మా అధికారి అయినటువంటి కమిషనర్ గారు మమ్మల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తదనుగుణంగానే ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసి మేము ఎవరైతే ఇప్పుడు ఈ గ్రూప్-2 ఎగ్జామ్ రాస్తుండ్రో వారందరికీ మేము ఈ యొక్క ఎక్కడెక్కడైతే సెంటర్స్ ఉన్నాయో వారికి తెలియపరచడం కోసమని మేము ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసి అందరికీ మేము సహకరించే విధంగా ఉంటున్నామని మేము తెలియపరుస్తాం.
అంటే మీ పరిధిలో ఎన్ని ఎగ్జామినేషన్ సెంటర్లకు ఉన్నాయి సార్ మీ పరిధిలో?
మాకు 28 సెంటర్స్ ఉన్నాయండి ఇక్కడ.
ఇది వరంగల్ సిటీ పరిధిలో?
వరంగల్ సిటీ పరిధిలో 28 సెంటర్లకు ఇచ్చారు.
ఓకే. ఓకే.
టోటల్ మన ఎక్కడ వరకు అంటే మామనూరు వరకు, ఇక్కడ నుండి ఇప్పుడు ఈ వరంగల్ సర్కిల్ నుంచి మామనూరు ఇటు నర్సంపేట ఈ రోడ్డు వరకు, తర్వాత ఇటు మన ఈ మొత్తం 28 సెంటర్లకు గాను ఈ లోకల్ ఎక్కడెక్కడ అలా చేశారో వాళ్ళ అన్నిటి యొక్క అడ్రస్లకు సంబంధించి మేము డీటెయిల్స్ ఎవరికైనా కావాలన్నా కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాం.
వచ్చి తీసుకో ఎస్. రైట్.